కాయపత్రి మాజీ ఎమ్మెల్యే వైసీపీ నేత కేతిరెడ్డి పెత్తిరెడ్డి సంచలన ఆరోపణలు చేశారు మా అన్న కేతిరెడ్డి సూర్య ప్రతాప్ రెడ్డిని చంపింది జేసీనే నన్ను కూడా చంపాలన్నది జేసీ ప్రభాకర్ రెడ్డి లక్ష్యం అందులో భాగంగానే నా ఇంటిపై దాడి చేశారు ప్రభాకర్ రెడ్డి ఎన్ని కుట్రలు చేసినా తాడిపత్రికి వెళ్తా జేసీ అరాచకాలపై పోరాటం చేస్తారని స్పష్టం చేశారు నా స్వగ్రామం నుండి తాడిపత్రిలో నా వ్యక్తిగత పని మీద కూడా తాడిపత్రి వెళ్ళటానికి బయలుదేరగానే పోలీసులు కొండాపురం దగ్గరకు వచ్చి అక్కడ నన్ను పోనీయకుండా అడ్డుపడడం జరిగింది అడ్డుపడడంలో నేను చాలాసేపు చాలాసేపు నేను అక్కడ పోలీసులతో అయ్యా నేను పది నిమిషాల్లో పోతా అయ్యో ఇది ఎవరు పది నిమిషాల్లో నేను తాడిపత్రికి పోయి నా కార్యక్రమాలు అవి చేసుకొని ఇంటికి పోయి నేను తిరిగి అనంతపురం వెళ్ళాలా అని చెప్పడం జరిగింది అంతలేకే ఎస్పీ గారు మా డీఎస్పికి ఫోన్ చేసి నాతో మాట్లాడడం జరిగింది ఎస్పీ గారిని అడిగితే ఎంతసేపు ఉంటారని అడిగారు పది నిమిషాలు నిమిషాలుంటే అయితే వెళ్ళండి అన్నారు నేను అక్కడికి పోతానే తెలుగుదేశం కార్యకర్తలు అందరూ కూడా అందరూ ఫోన్లు చేసుకొని అందరూ కూడా అటుకి రావడం జరిగింది అక్కడ వచ్చిన తర్వాత మురళీప్రసాద్ రెడ్డి అని నేను వచ్చిన నన్ను చూనీకి వచ్చాడు వచ్చినప్పుడు అతనిపైన దాడి చేయడానికి ప్రయత్నం చేయడంతో అతన్ని తిప్పుకొని ఎన్నికి వెళ్ళాడు దీనికి అందరికీ కారణం ఏమంటే నేను తాడపత్రికి వెళ్ళకూడదు అనే ఒక ఆలోచనతోనే ఇలాంటి సంఘటన ఈ సంఘటన జరిగింది ముఖ్యంగా తాడపత్రి ఎలక్షన్ సందర్భంగా జరిగిన అల్లర్ల కేసులలో చాలామంది తెలుగుదేశం నాయకులను అరెస్ట్ చేయకోకుండా పోవడమే ఈరోజు ఈ సంఘటనకు దారితీసింది అంతేకాదు మటక గ్యామ్లింగు బంగాకు రాయలసీమ జిల్లాలలో తాడిపెత్త ప్రసిద్ధి చెందింది ఈరోజు అసాంఘిక కార్యక్రమాలు జరుగుతా అనుకొని ఆ వ్యవస్థ అంతా నడిపే వాళ్ళంతా వాళ్ళ దగ్గర ఉన్న పిల్లో అందరినీ కూడా చేసి ఇంటి దగ్గరికి జమ చేసి వాళ్ళు మా దగ్గరకు వచ్చేటువంటి కార్యకర్తలు కానీ లీడర్ల మీద కానీ దాడి చేయడం జరుగుతుంది ఈ సంఘటన ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అసాంఘిక కార్యక్రమాలు పెచ్చు పెరిగినాయి పెద్దారెడ్డి అనే ఒక వ్యక్తి ఇక్కడ ఉంటే మాకు ఎప్పుడైనా కానీ రాజకీయంగా ఇబ్బందికరంగా ఉంటుందనే ఒక ఆలోచనతోనే ఈ దాడి ప్రయత్నం చేసినారు గతంలో కూడా రెండు వేల ఆరులో కూడా మా సోదరుడు తాడపత్రులో కంటెంట్ చేసినప్పుడు కూడా అప్పుడు ఏడు వేలు ఎనిమిది వేలతోనే ఓడిపోవడం జరిగింది ఆరోగ్య కారణాల వల్ల ఎప్పుడైనా ఈ కుటుంబం రాజకీయంతో ఉంటుందనే మా అన్నను దారుణంగా అతి చేయడం కూడా జరిగింది దాంట్లో జేసీ కుటుంబీకులు ముద్దాయిలు కొడుక ఇదే విధంగానే ఇప్పుడు మళ్ళా అధికారం లేదు అధికారం లేనప్పుడే నన్ను ఏదో రూపకంగా లొంగ తీసుకోవాలనే ఒక ప్రయత్నంతోనే వైఎస్ఆర్సీపీ నాయకుల మీద దాడి చేయడం జరుగుతుంది ఇలాంటివన్నీ మళ్ళీ జరగకూడదు అనుకుంటే తట్టుకుంటే ఈ అసాంఘిక కార్యక్రమాల మీద పోలీస్ అధికారులు మంచి గట్టి చర్యలు తీసుకోవాలా ఈరోజు జరిగిన మురళీప్రసాద్ రెడ్డి ఇంటి మీద జరిగినటువంటిది చాలా బాధాకరం నాకు మంచి మిత్రుడు అలాంటి వాని మీద జరగడం నేను చాలా చింతించుతాడా అంతేకాదు గతంలో కూడా అతని ఇంటి మీద జేసీ కుటుంబీకులే దాడి చేపించడం జరిగింది ఇట్లా ఒకరి మీద పోయి దాడి చేయడం అనేది చాలా నీచమైన సంస్కృతి అతనేమో అతని ఇంటి మీదకో అతని మీదకో పోతే నేను వాని కథ చూస్తా ఈ గడ్డంలో ఒక చరిత్ర ఉంది అని చెప్తారు అంటే అందరికీ అందరి చరిత్ర అందరి దగ్గర కూడా ఉంటాయి ప్రభాకర్ రెడ్డి గారు నీకు ఆరోగ్యం బాగాలేదు రెస్ట్ తీసుకో తప్ప నన్ను తాడు పెద్దకు పోకోకుండా చేయడానికి ఈ చిన్న చిన్న గలాటలు చేసే పోలీస్ అధికారులు అరికడతారనే ఆలోచన నేను మీ తప్పుకో నేను ఖచ్చితంగా తాడిపెత్రికిలో వైఎస్ఆర్సీపీ నాయకులకు కార్యకర్తల కోసం నేను పనిచేస్తా నా ఊపిరి ఉన్నంత వరకు తాడుపెత్రలోనే ఉంటా అని కూడా ఈ సందర్భం ఇంటి మీద దాడి జరిగినప్పుడు అతని సంపాలనే ప్రయత్నం చేసినప్పుడు ఆత్మరక్షణ కోసం అతను తీసుకుండొచ్చు అతని లైసెన్స్ వెప్పన్నది అతనే తీసుకున్నాడు ఫైర్ చేసినట్లు కూడా ఎక్కడ కూడా నాకు తెలిసి ఎక్కడా లేదు తీసుకున్నాడు కాబట్టే అతను ఈరోజు బతికున్నాడు అనేది నేను చెప్పగలుగుతాను ఏదేమైనా మురళీప్రసాద్ రెడ్డి కోసము మా కాన్షెన్స్లో ఉండేటువంటి వైఎస్ఆర్సీపీ నాయకులు కూడా తోడుంటాడని కూడా ఈ సందర్భంగా తెలియదు మళ్ళా వెళ్తా నేను ఎస్పీ గారిని అడుగుతా ఎస్పీ గారు పర్మిషన్ తీసుకొని నేను మళ్ళా కూడా వెళ్తాను అదే కదా ఇప్పుడు ఆ ఆలోచనతోనే నేను ఉమెన్ రైట్స్ కూడా నేను కేసు పెట్టినా నేను ఉమెన్ రైట్స్ పెట్టినప్పుడు కూడా ఇద్దరు నా దగ్గర మెసేజ్ కూడా వచ్చింది వాళ్ళకు